Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. మూడో విడత రుణమాఫీ జమ అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రెండు లక్షల రూపు బ్యాంక్ రుణాల్ని రైతుకు ఏక మొత్తంలో మాఫీ చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మాటను నిలబెట్టుకుంది. మూడు విడతల్లో రెండు లక్షల రూపు రుణం ఉన్న రైతుల ఖాతాల్లోకి నగదు జమ చేసింది. ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రైతులకు రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని ప్రకటించింది. ఇందులో భాగంగానే రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది తేదీలో మధ్యకాలంలో తీసుకున్న రుణాలను మాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆగస్టు పదిహేనవ తేదీలోపు ఏకంగా రుణమాఫీ చేస్తామని ప్రకటించగా నిర్ణీత గడువులోగా పూర్తి చేసింది. ఏమైనా కారణం చేత అర్హులు నుండి రుణమాఫీ జరగలేని రైతులకు ప్రభుత్వం పరిశీలన జరిపింది. తిరిగి రుణమాఫీ చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. అలాగే రెండు లక్షలపై పెట్టుబడి ఉన్న వారికి రుణమాఫీ చేసినట్లు కూడా కాంగ్రెస్ సర్కారు ప్రకటించింది. జిల్లాలో యాభై మూడు వేల పైచిలుకు రైతు లబ్ధి. ప్రభుత్వం నిర్ణయం మేరకు రుణమాఫీ పథకానికి జిల్లాలోని యాభై మూడు వేల పైచిలుకు మంది రైతులకు అర్హత కలిగి ఉన్నట్లు బ్యాంకర్లు సమాచారం మేరకు ప్రభుత్వం గుర్తించింది. జిల్లా వ్యాప్తంగా లక్ష యాభై వేల మంది రైతులకు ఉండగా వివిధ రకాల పంటలు మూడు పాయింట్ నలభై రెండు లక్షల ఎకరాల్లో సాగవుతున్నాయి. జిల్లాలో ఉన్న అధికారులు ఇరవై ఐదు వేల మంది రైతు కౌలు రైతులకు కూడా ఉన్నారు. ఐదేళ్ల ఐదు ఎకరాల పైబడి ఉన్న రైతులకు మాత్రం బ్యాంకర్లు రెండు లక్షల వరకు రుణం మంజూరు చేస్తున్నారు. వానాకాలం సీజన్ నుంచి రెండు లక్షల వరకు పంట రుణాలు తీసుకున్న వారిలో తొంభై నాలుగు వేల మంది వరకు ఉన్నట్లు బ్యాంకర్లు ప్రాథమిక గుర్తించగా మూడు విడతల్లో ఇప్పటి వరకు యాభై మూడు వేల పై చిలుకు మందికి రుణమాఫీ చేసింది. ఏటా తీసుకున్న రుణాలకు రెన్యువల్ చేసుకున్నట్టు కొత్త రుణాలు పొందినట్లు బ్యాంకర్లు రికార్డులు నమోదు చేస్తున్నారు. జిల్లాలో ఏటా వానాకాలం యాసంగి పంట రుణాల కింద పదహారు వందల కోట్ల వరకు బ్యాంకు తీసుకున్నారు. మూడు విడతల్లో యాభై మూడు వేల మందికి లబ్ధి. ప్రభుత్వ నిర్ణయం మేరకు రైతు మూడు విడతల్లో జిల్లాలోని యాభై మూడు పాయింట్ నాలుగు వందల నలభై రెండు మందికి రుణమాఫీ కింద నాలుగు వందల అరవై ఐదు కోట్లకు పదిహేడు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల ఒకరికి బ్యాంకు జమ చేసింది. మూడో విడతల్లో జిల్లా వ్యాప్తంగా వెయ్యి పదివేల ఆరు వందల పదకొండు మంది రైతులకు ఎంపిక చేశారు. వీరికి నూట డెబ్బై ఐదు కోట్ల నలభై మూడు లక్షల ఎనభై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు బ్యాంక్ రుణాల్లో జమ చేశారు. అలాగే రెండో విడతలో పద్నాలుగు పాయింట్ నూట నాలుగు మంది రైతులకు ఎంపిక చేయగా వీరికి ఈ నెల ముప్పైన మొత్తం నూట ముప్పై ఎనిమిది కోట్ల నలభై ఆరు లక్షల యాభై ఆరు వేల రెండు వందల యాభై నాలుగును ప్రభుత్వం బ్యాంకుల ఖాతాలోకి జమ చేసింది. ఇలా ఉండగా మొదటి విడత రుణమాఫీకి ప్రభుత్వం జూలై పద్దెనిమిదిన రైతు ఖాతాలోకి జమ చేయగా మొత్తం ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు వందల ఇరవై ఏడు మందికి నూట యాభై ఒక కోట్ల ఇరవై ఏడు లక్షల పంతొమ్మిది వేల ముప్పై ఐదు చెల్లించింది. మొదటి రెండు విడతల్లో వివిధ కారణాల చేత రుణమాఫీ జరగని సుమారు మూడు వందల యాభై మంది అర్హులకు రైతులకు అధికారులు గుర్తించి వీరికి దాదాపు కోటి యాభై లక్షల వరకు బ్యాంక్ ఖాతాలో జమ చేయాల్సి ఉంటుంది. అప్పు మొత్తం తీరిపోతుంది. అప్పుల నారాయణ వెన్నెల పంట పెట్టుబడి కోసం బ్యాంకర్లు తిరుగుతున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.